ఎప్పుడు ఒకే విధమైన బ్రేక్ఫాస్ట్ లేదా స్నాక్స్ కాకుండా ఒక్కసారి ఇలా మిగిలిన ఇడ్లీలతో వడలు చేసి పెట్టండి. చాలా అంటే చాలా ఇష్టంగా తినేస్తారు పిల్లలు పెద్దలు. మరి ఈ మిగిలిన ఇడ్లీలతో ఈ రెసిపీ ఎలా ఏంటనేది మీకు చూస్తేనే కదా అర్థమవుతుంది. లేట్ ఎందుకు, ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం కదండి. మిగిలిన ఇడ్లీలతో ఒక్కసారి ఇలా ఈ రెసిపీ ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి నాకు ఇడ్లీలు అయితే మిగిలిపోయాయి అనమాట. స్నాక్స్ లాగా చేద్దామని పిల్లలకి ఇంకా పెట్టేసుకున్నాను. ఇలా ఇంకా తీసుకున్న ఇడ్లీలను అయితే ఇంకా ఎన్నైతే మిగులుతాయో అన్నీ కూడా వేసేసుకోవాలి. ఇలా ఇంకా ఇడ్లీలను అయితే ఇలా మెత్తగా చేసేసుకోవాలి చూడండి. మనం మిగిలితే పడేస్తూ ఉంటాం కదా, ఒక్కసారి ఈవినింగ్ స్నాక్స్లా చేస్తే ఇంటిల్లిపాది ఇష్టంగా అయితే తినేస్తారు ఈ ఇడ్లీని. ఇలా ఈ విధంగా చేత్తో బాగా కలిపేసుకోవాలి ఇడ్లీని ఈ విధంగా. మీరు ఇంకా ఎక్కువ కావాలంటే ఎక్కువ కూడా వేసేసుకోవచ్చు ఇడ్లీని. ఇలా చేత్తో బాగా ప్రెస్ చేసేసుకుంటే మనకు మెత్తగా అయిపోతుంది. ఇలా ఈ విధంగా కలిపేసుకోవాలి అండి. ఇప్పుడు ఇందులోకి ఇందులోకి కొంచెం బియ్యం పిండి అయితే వేసుకోవాలి. ఇలా బియ్యం పిండి వేసుకున్న తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవాలి. ఆల్రెడీ మనకు ఇడ్లీలో ఉప్పు ఉంటుంది కాబట్టి ఉప్పు అనేది చూసుకొని వేసుకోవాలి. కొద్దిగా జీలకర్ర. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. మనం నీళ్ళు ఏమి వేసుకోకుండా ఫస్ట్ ఒకసారి బాగా కలిపేసుకోవాలి అండి. మరి ఆనియన్ ముక్కలు కొంచెం తక్కువైనా వేసుకోవచ్చు. ఇలా ఒకసారి బాగా కలిపేసుకొని ఇప్పుడు నీళ్ళు అనేది వేసుకోవాలి చూసుకొని. నీళ్ళు అనేది ఒకేసారి వేసుకోకుండా ఇలా కొన్ని కొన్ని వేసుకుంటూ చూసుకొని కలుపుకోవాలి. ఇలా చేత్తో బాగా ప్రెస్ చేసేసుకుంటూ కలుపుకుంటే మనకి ఆనియన్ ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు బాగా కలిసిపోతాయి. ఇంకా కొంచెం నీళ్ళు అయితే పడతాయి. ఇలా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, అలా అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి చిన్నగా కట్ చేసేసుకొని. ఇప్పుడు మరొకసారి ఇవన్నీ కూడా కలిసేలాగా కలిపేసుకుందాము.
ఇలా ఇంకా మనం చపాతీ పిండి ముద్ద ఎలాగుంటుందో అలా కలిపేసుకోవాలి చూడండి. ఇలా ఈ విధంగా కలిపేసుకోవాలి. ఇంకా ఇప్పుడు మనం కలిపేసుకున్న వెంటనే ఇంకా వడ చేసేసుకోవచ్చు. ఈ విధంగా కలిపేసుకున్న తర్వాత ఇంకా మనం కొంచెం ఇలా ఈ విధంగా తీసేసుకొని కొంచెం చేతికి నూనె అనేది అప్లై చేసేసుకోవాలి చూడండి. వేసుకొని ఇంకా వడ చేసేసుకోవడమే. ఇలా ప్రెస్ చేసేసుకొని ఇలా ఈ విధంగా హోల్ అనేది పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఇలా సైడ్లకు ఒకసారి ఇలా అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా చేసుకున్న వడని ఇంకా ప్లేట్లో అయితే పెట్టేసుకుందాము. ఇలా మరి కొంచెం పిండి అయితే తీసేసుకొని ఇలా కొంచెం ప్రెస్ చేసుకుంటూ ఇలా హోల్ అనేది పెట్టేసుకుంటే మనకి వడ షేప్ కరెక్ట్గా వస్తుంది. ఇలా ఇంకా ఇదే విధంగా అన్ని వడలు కూడా చేసేసుకోవాలి. ఇలా ఇంకా అన్ని వడలు కూడా చేసేసుకున్నాను చూడండి. కొంచెం ఆనియన్స్ అనేవి తక్కువ వేసుకోండి, మనం వడ చేసుకునేటప్పుడు తగులుతాయి అన్నమాట ఎక్కువ. కొంచెం తక్కువ వేసుకుంటే ఈజీగా వస్తాయి చేసుకోవడానికి. ఇక్కడ వచ్చేసి డీప్ ఫ్రైకి సరిపడినంత నూనె అయితే పెట్టేసుకున్నాను. నూనె బాగా వేడెక్కిన తర్వాత ఇంకా ఈ వడలు చేసుకున్న వడలను అయితే వేసేసుకుందాము. నూనె బాగా వేడెక్కిన తర్వాత మనం చేసి పెట్టుకున్న ఈ వడలను అయితే వేసేసుకోవాలి. ఇంకా మనకి ఎన్ని అయితే పడతాయో అన్ని వేసుకోవాలి. ఇలా ఈ విధంగా అన్నీ కూడా ఎన్ని అయితే పడతాయో అన్ని వేసేసుకొని వేసుకున్న వెంటనే వెంటనే కదపకుండా కొద్దిసేపు ఒక నిమిషం పాటు అలాగే ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇంకో సైడ్ కూడా తిప్పేసుకుందాము. మనకి రెండు వైపులా కూడా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఇంకా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా అన్ని మరొక వైపు తిప్పేసుకొని రెండు వైపులా కూడా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసేసుకుందాము. హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఇంకా రెండు వైపులా మనకి కలర్ చేంజ్ అయ్యే వరకు పెట్టేసుకోవాలి చూడండి. ఇలా ఇంకా రెండు వైపులా కలర్ వచ్చిన తర్వాత మనం తీసేసుకోవడమే ఈ వడను వచ్చేసి. చూసారు కదా, ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు పెట్టేసుకొని తీసేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే మిగిలిన ఇడ్లీలతో వడలు అయితే రెడీ అయిపోయాయండి. ఇంకా ఇప్పుడు తీసేసుకుందాం. ఇలా ఆయిల్ పోయే వరకు పెట్టేసుకొని తీసేసుకోవడమే. ఇంకా ఇలా మిగిలితే ఈవినింగ్ స్నాక్స్ లాగా చేసి ఇవ్వచ్చు పిల్లలకి.
ఇంకా అన్ని వడలు కూడా ఇంకా మనకి ఎన్ని అయితే ఉన్నాయో అన్నీ కూడా ఈ విధంగా తీసేసుకొని ఇంకా కొంచెం పిండి ఉంటే మనం ఎలా వేసుకున్నామో ఇందాక అలాగే వేసేసుకోవాలి. ఇంకా నూనె పోయే వరకు పెట్టేసుకొని తీసేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే వడలైతే రెడీ అయిపోయాయి. ఇంకా మిగిలిన ఇడ్లీలతో వడ అయితే రెడీ అయిపోయిందండి. చూసారు కదా, చాలా అంటే చాలా బాగా వచ్చాయి, అంతే టేస్టీగా కూడా ఉంటాయి. మనం ఇడ్లీలు మిగిలితే పడేస్తూ ఉంటాం కదా, ఒక్కసారి ఈ విధంగా చేసి ఇవ్వండి, పిల్లలు పెద్దలు ఇష్టంగా తినేస్తారు. చాలా అంటే చాలా క్రిస్పీగా వచ్చాయి. చూసారు కదా, మనకి లోపల కూడా పర్ఫెక్ట్గా కుక్ అయ్యింది. అసలు మనకి ఇడ్లీతో చేసాము అంటే ఎవరు నమ్మరు, అంత టేస్టీగా కూడా ఉంటాయి. ఒట్టి కానీ ఇలాగే తినేయచ్చు, లేదా ఏదైనా సాస్లో కానీ చట్నీలో కానీ తినచ్చు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చేయండి. చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. అలాగే మిగిలితే ఇడ్లీలు ఒకసారి కొత్తగా ఇలా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. Thanks for watching. Bye bye.